హలో బెస్టీస్, బాగున్నారా? నేను చాలా బాగున్నా అండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో నేను ఇంకోసారి వెబ్సైట్ నుంచి ఆర్డర్ పెట్టానండి బ్యాంగిల్స్. యాక్చువల్లీ ఇవి కాటన్ థ్రెడ్ కోసం ఐటమ్స్ తెప్పించానండి. నా దగ్గర కాటన్ థ్రెడ్ ఉంది, వాటికి కావాల్సిన రా మెటీరియల్ తెప్పించాను. అందరూ కామెంట్ బాక్స్లో అడుగుతున్నారు ఏంటంటే, అక్క వెబ్సైట్లో ఆర్డర్ చేస్తే వస్తాయా అని. సో ఇప్పుడు నేను ఇది 3rd టైం ఆర్డర్ చేశాను అండి. నాకైతే కరెక్ట్ ఐటమ్స్ వచ్చాయి అండ్ కరెక్ట్ టైంలో వచ్చింది. ఆన్లైన్ పేమెంట్ అయితే 3 to 4 డేస్లో ఇంటికి వచ్చేస్తుంది అండి పార్సల్. సిఓడి అయితే 30 రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారు అండ్ 1 వీక్ పడుతుంది పార్సల్ ఇంటికి రావడానికి. అమ్మయ్య, 10 మినిట్స్ కుస్తీ పడితే కానీ డబ్బా ఓపెన్ అవ్వలేదు. సో ఈ డబ్బా పక్కన పడేసి ఇప్పుడు ఐటమ్ చూద్దాం ఏమేమి వచ్చినాయి అనేది. చాలామంది నా వీడియో చూస్తున్నాను కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు ఒక మోటివేషన్ వస్తుంది. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో అడగండి, రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను అండి నేను. అండ్ మీకు విషయం చెప్దాం అనుకుంటున్నా అండి. యాక్చువల్ నేను ఊరికి వెళ్తున్నా. నేను ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వెళ్తా అండి. మహారాష్ట్ర బార్డర్ కదా, ఎందుకు ఎక్కువ వెళ్ళను. సో ఈ సంక్రాంతికి వెళ్తున్నా. వీడియోస్ తీయడం కొద్దిగా కష్టమవుతుందండి. తీయడం అయితే మాత్రం కంపల్సరీ పెడతా అండి. మా విలేజ్ గురించి, మా పొలాల గురించి పెడతాను. అది కూడా రెడీగా ఉండండి చూడడానికి. మా విలేజ్ వెదరు అండ్ పొలాలు చూడాలనిపిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదండి మెటీరియల్. నేను కొన్నే మెటీరియల్ తెప్పించాను కాటన్ థ్రెడ్ కోసం అని చెప్పాను కదండి. థ్రెడ్ బ్యాంగిల్ మెటీరియల్ అంతా ఉందండి, కానీ మోస్ట్లీ కాటన్ థ్రెడ్కి ఏమి యూజ్ అవుతుందో అదే తెప్పించుకున్నానండి. సన్నము జర్దోషి దోరి అండ్ పర్ల్స్ తెప్పించాను. పర్ల్స్ ఏంటంటే క్లాత్ ఇయర్ రింగ్స్ ఉంటాయి కదండి, అవి మీకు చేసి చూపిద్దామని ఒక పెయింట్, గోల్డ్ కలర్ పెయింట్ తెప్పించాను. ఎందుకంటే మోస్ట్గా కాటన్ థ్రెడ్కి ఎక్కువ ఏం అవసరం అయితే అవే తెప్పించుకున్నాను అండి, ఎక్స్ట్రా ఏం తెప్పించుకోలేదు. అండ్ బ్యాంగిల్స్ తెప్పించాను 2.6. నా దగ్గర అన్ని ఫ్లాట్ బ్యాంగిల్సే ఉన్నాయి, రౌండ్ బ్యాంగిల్స్ లేవు. అండ్ కాటన్ థ్రెడ్కి వేరే టైప్ ఆఫ్ బ్యాంగిల్స్ కావాలని అందుకే నేను వాటి కోసం ఈ బ్యాంగిల్స్ తెప్పించానండి. క్వాలిటీ మాత్రం చాలా బాగా వచ్చిందండి. నేను ఇప్పటికీ 3 టైమ్స్ ఆర్డర్ చేశాను కాబట్టి నాకు ఒక క్లారిటీ ఉందండి ఎట్లా వస్తుంది మెటీరియల్ అనేది. ఇవి తీసుకెళ్ళి ఊర్లో స్టార్ట్ చేసిన అనుకోండి, మా మమ్మీ తిట్టడం కాదు కానీ కొట్టడమే స్టార్ట్ చేస్తుంది నన్ను. ఇంకా అంటే ఇక్కడ పిల్లలతో అలసిపోతాం కదండి, అక్కడ కూడా ఇవి చేయాలంటే బోర్ వస్తుంది. మా ఊరు మా పొలాలు చూపించడానికి రెడీగా ఉన్నాను, మీరు చూడడానికి రెడీగా ఉన్నారా?